హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక, నా ఫ్రెండ్ ఒక ఆవిడ అంటే మంగళవారం రోజు మధ్యాహ్నం 3 గంటల నుంచి 4 గంటల సమయంలో ఒక కర్ర పుల్ల మీద తనకున్నటువంటి 10 లక్షల అప్పును మొత్తాన్ని కూడా రాసి కాల్చేసిందండి. తన మొత్తం కూడా అప్పు తీరిపోయింది 3 వారాల్లో. Very very powerful, very very effective ఒక రెమెడీ అయితే ఈరోజు నేను మీతో షేర్ చేయబోతున్నానండి. చాలా మందికి యూజ్ అవుతుంది. ఎందుకంటే ఈ అప్పులతో సతమతం అయిపోతున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు, అప్పులతో బాధపడుతున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు, భయపడుతూ బతుకుతున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు, ఆత్మహత్యల దాకా వెళ్ళిపోతున్న వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ఎందుకంటే అవసరం ఉండో అనవసరమైన ఖర్చులకో తెలుసో తెలియకో అప్పుల ఊబిలో చిక్కుకొని అల్లాడిపోతున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. భర్తకు తెలియకుండా భార్య, భార్యకు తెలియకుండా భర్త, అలాగే తల్లిదండ్రులకు తెలియకుండా పిల్లలు, పిల్లలకు తెలియకుండా తల్లిదండ్రులు, ఇలా ఒక్కరికి తెలియకుండా ఒకరు ఏదో ఒక కారణంతో అప్పులు చేసుకుని అల్లాడిపోతూ ఉన్నారు. తీర్చే దారి లేక, తీర్చలేక, తీర్చాల్సిన సంపాదన లేక, అంత రాబడి లేక అప్పు అప్పుగా మిగిలిపోతూ వడ్డీల మీద వడ్డీలు కట్టుకుంటూ ఎంతో మంది ప్రాణాలను గుప్పెట్లో అరచేతిలో పెట్టుకుని బిక్కు బిక్కుమంటూ బతుకుతున్న వాళ్ళు ఉన్నారు. సరిగ్గా తిండి ఉండదు, సరిగ్గా నిద్ర ఉండదు, మనశ్శాంతి లేదు, ఎక్కడికి వెళ్ళలేరు, నలుగురులోకి వెళ్ళలేరు. ఎక్కడికి వెళ్తే అప్పు ఇచ్చిన వాళ్ళు వచ్చి అడుగుతారు, పరువు తీస్తారు అన్న భయం, మరీ మాట్లాడితే ఇంటి మీదకి వచ్చేస్తారేమోనన్న భయం, ఏదో ఒక అవసరం కోసమో అప్పు చేశారు. ఇక వాళ్ళు ఎంతసేపటికి కూడా అప్పు తీర్చకపోతే, వడ్డీ కట్టకపోతే మా అమౌంట్ మాకు ఇవ్వు అని సతాయిస్తుంటే ఇంకొక దగ్గర అప్పు తీసుకొస్తారు, అక్కడ తీసుకొచ్చి ఇక్కడ కడతారు, అక్కడ అప్పు పెరిగిపోతుంది. ఒక్కొక్కసారి ఏదో ఒక జాబ్, ఒక పను, ఏదో ఒక పని ఉంటుంది. సరే పని ఉంది కదా సంపాదించి కట్టేద్దాంలే అని అప్పు తీసుకుంటే ఉన్న పని కాస్త పోతుంది. ఒక్కొక్కసారి దరిద్రము ఈడ్చి తన్నటం అంటే ఇదే. ఒక జాబ్ కానీ ఒక వర్క్ కానీ ఉంది అని దీని మీద ధైర్యంతో అప్పు తీసుకుంటే ఈ పని పోతుంది. ఇంట్లో తినటమే కష్టంగా ఉంది, 3 పూటల తిండే జరగట్లేదు, పెళ్ళాం బిడ్డలకి అన్నం పెట్టలేకపోతున్నారు, ఇక వడ్డీలు ఏం కడతారు, అసలు ఏం తీరుస్తారు? ఇలాంటి వాళ్ళు చాలా మంది. ఇక పిల్ల పెళ్లి కోసమనో, చదువు కోసమనో, బిజినెస్ కోసమనో, హెల్త్ బాగోక ఎవరి కోసమో అనో చాలీ చాలని సంపాదనతోనో అప్పులు చేస్తూ ఉన్నారు. ఇంకొంతమంది ఏంటంటే దర్జాకు పోయి అప్పులు చేస్తూ ఉంటారు. వాళ్ళ ఇంట్లో అది ఉంది, వీళ్ళింట్లో ఇది ఉంది, మనం కూడా కొనాలి అన్న తపనతోటి అప్పులు చేసి దానికి ఇంట్రెస్ట్లు కట్టుకుంటూ ఉంటారు. ఇంకొకటి ఏంటంటే ముందు రోజుల్లో అయితే మనం ఏదైనా ఒక వస్తువు కొనాలంటే డబ్బు మనము రూపాయి రూపాయి కూడబెట్టి పోగు చేస్తేనే ఆ వస్తువు కొనగలం. ఒక కారు కానీ, బైక్ కానీ, ఒక ఇల్లు కట్టేది ఏదైనా. ఇప్పుడు అలా లేదు. మన చేతిలో డబ్బులు లేకపోయినా ఈఎంఐలు ఉన్నాయి కదా, ఒట్టి చేతులతో ఏదైనా తీసుకుని నెల నెల కొంచెం కట్టుకుందాంలేని అలా విచ్చలవిడిగా కమిట్మెంట్ అయిపోయి ఉంటారు. ఒక బైక్ అనా, ఒక కార్ అనా, హౌసింగ్ లోన్ అనా, నానా విధాలుగా అన్నీ కూడా ఎక్కడ చూసినా అప్పులు తీసుకోండి తర్వాత కట్టండి అన్న స్కీమ్ వచ్చేసింది. కాబట్టి ఏముందిలే తీసుకుందాం అని తీసుకోవటం, తీర్చలేక అల్లాడిపోయి మనశ్శాంతి లేక ఎంతమంది బాధపడుతున్నారో వాటి నుంచి బయటపడటానికి. ఇంకొంతమంది వీళ్ళకు కాకుండా వేరే వాళ్లకు మధ్యవర్తిత్వం చేస్తారు. మధ్యలో మనిషిగా ఉండి ఇప్పించి ఇస్తారు. వాళ్ళు ముంచేసి వెళ్ళిపోతారు, లేదా వాళ్ళు ఇవ్వరు. ఇక ఆ వ్యక్తి ఇంకొక ఇచ్చిన వ్యక్తి వీళ్ళని పట్టుకుంటారు. నువ్వు ఇస్తావా చస్తావా, నేను నీ మొహం చూసి మేము ఇచ్చాం, నువ్వు కట్టు. వాళ్ళు ఇవ్వట్లేదు, వాళ్ళు కాల్ రిసీవ్ చేయట్లేదు, వాళ్ళు కనిపించట్లేదు, వాళ్ళు అబ్స్కాండ్ అయిపోయారు. వీళ్ళు కట్టాల్సిందే. ఏ అప్పు అయినా సరే, మీకు బ్యాంకు లోన్ అయినా సరే, మీరు బయట తీసుకున్నదైనా సరే, ఎవరికైనా ఇప్పించిందైనా సరే మీకు తీరాలి. వెరీ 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 పవర్ఫుల్ అయినటువంటి ఒక రెమెడీ మంగళవారం రోజు మధ్యాహ్నం 3 నుంచి 4 సమయంలో చేయాల్సిన ఒక రెమెడీ. కాబట్టి ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసండి. వీడియో నచ్చినట్టయితే ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి. ఎందుకంటే అప్పు అన్న ముప్పు అందరికీ పొంచి ఉంది ఇప్పుడు, కాబట్టి ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అదే చెత్త హైప్ కూడా చేస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. ఇక గురూజీ శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు. వీరు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ అండి. ఇక్కడ స్పెషలిస్ట్ అంటే నార్మల్గా స్త్రీ పురుష వశీకరణమే కాదు, ప్రేమకు సంబంధించే కాదు, ఎటువంటి వశీకరణమైనా కూడా చేస్తారు. అంటే ఎవరో మీకు డబ్బులు ఇవ్వాలి, వాళ్ళు ఇవ్వట్లేదు, మీ మాట వినట్లేదు, దానికోసం వశీకరణ చేస్తారు. మీరు ఒక పని కోసం వెళ్తున్నారు, ఆ పని అవుతుందా లేదా సందిగ్ధంలో ఉన్నారు, ఆ పని మీ పరం కావాలి. ఒక ల్యాండ్ కానీ, ఒక కేసు కానీ, ఒక ఏదైనా కానీ మీకు మీ పరం కావాలి అంటే అలా కూడా ఎదుటి వారిని మీరు వశీకరణం చేసి మీ మాట వినేలాగా చేసుకుని ఆ పనిని మీరు సాధించుకోవచ్చు. ఎవరిని ఏ విధంగా ఏ పని కోసం ఎక్కడైనా కూడా వశీకరణం చేస్తారు 100కి 1000% కూడా. ఎందుకంటే ఒక జాబ్కు వెళ్తూ ఉంటారు, అక్కడ జాబ్ వస్తుందా లేదా అన్న అనుమానం ఉంటుంది. ఒక పెళ్లి సంబంధం కోసం వెళ్తారు, ఒకరిని మాట్లాడటానికి వెళ్తారు, ఒక రికమెండేషన్ కోసం వెళ్తారు. ఇలా అండి మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా మనకు ఎదుటి వ్యక్తి మనకి ఆకర్షింపబడితేనే, అట్రాక్ట్ అవుతేనే, మనకు వశీకరణం అవుతేనే వాళ్ళు మన మాట వింటారు. మనలో ఆకర్షణ శక్తి లేనప్పుడు వాళ్ళు ఏమీ కూడా చేయలేరు. అలాంటి ఆకర్షణ శక్తి మీకు కావాలి, మీ వశం అయిపోవాలి, మీ మాట ప్రతి ఒక్కరూ వినాలి, వాళ్ళు తల ఊపాల్సిందే మీ మాటకి. అలా చెయ్యాలి అంటే ఖచ్చితంగా గురువు గారిని కన్సల్ట్ అవ్వండి. ఇక మీ పని క్లియర్ గా జరిగిపోతుంది 1000% కూడా. మీ పని అయిపోయిందని గుండెల మీద చెయ్యి వేసుకుని పడుకోండి. మీరు మొబైల్ నెంబర్ 7386242425 నమ్మకంతో కాల్ ట్రై చేసి చూడండి. ఇంతే కాదండి, ప్రతి ప్రాబ్లంకి కూడా సొల్యూషన్ ఈ దగ్గర ఉంటుంది. ప్రేమ, పెళ్లి, ఉద్యోగము, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలున్నా నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్న, థర్డ్ పర్సన్ ఉన్న, అత్తాకోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయిన ప్రతి ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్ అందిస్తున్నారు. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. ఇక్కడ మీకే కాదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేయండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే మనకు ముఖ్యంగా అప్పుకు కారణం ఏంటి అంటే మనకు సంపాదన సరిపోకపోవటం, మనం అత్యాశకు వెళ్ళటం, పులిని చూసి నక్క వాత వేసుకున్నట్టు వారిని వీరిని చూసి మనకు కూడా అన్నీ ఉండాలి అన్నట్టు కొంచెం బడాయిలకు పోవటం కూడా అని అంటూ ఉంటారు. ఇలాంటివన్నీ ఉన్నప్పుడు కూడా అప్పులు అవుతూ ఉంటాయి. లేదంటే ఒక ఏదైనా ఎమర్జెన్సీ ఖర్చు వస్తుంది, అత్యవసర పరిస్థితుల ఖర్చు వస్తుంది. ఆ సమయంలో డబ్బు లేని సమయంలో అప్పు చేయాల్సి ఉంటుంది. అవి ఒప్పుకోవలసిన కారణాలు. ఇంకొంతమంది ప్రిస్టేజ్కి పోయి వాళ్లకు వీళ్లకు ఉంది అని చెప్పి చేసే కారణం ఒకటి. ముఖ్యంగా అప్పులకి కారణం ఏంటి అంటే కుజుడు. అప్పు చేయించాలన్నా కుజుడే, రుణ విముక్తి చెయ్యాలన్నా కుజుడే, అప్పులను తీర్చాలన్నా కూడా కుజుడే. మరి కుజుడికి ఇష్టమైనటువంటి వారం, అంగారకుడికి ఇష్టమైనటువంటి వారం మంగళవారం. మంగళవారం రోజు ఈ ఒక్క పరిహారం చెయ్యండి. అప్పు అన్నది మీ జీవితంలో లేకుండా తీరిపోతుంది. అప్పు ఉప్పులా కరిగిపోవటం మీరు చూస్తారు. అప్పులు తీర్చడానికి మీకు దారి కనపడటం మీరు చూస్తారు. ఎన్నాళ్లుగానో సతమతమైపోతున్నారు అప్పులు తీర్చుకోవటానికి. ఆ అప్పుల నుంచి ఈ రోజు మీరు విముక్తి కలిగి ప్రశాంతంగా ఉంటారు. ఆ రోజు ఈ రోజు రేపే ఆ ముహూర్తం మీ జీవితానికైతే అప్పులను తీర్చే ముహూర్తం. కాబట్టి వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూస్తేనే విషయం ఏంటని అర్థమవుతుంది. మీకు దీనికి ఏం కావాలి అంటే కనుక మనకు చంద్రకర్ర పూజా స్టోర్లో దొరుకుతుంది. అది హోమాల్లో సమిధులుగా కూడా వాడుతుంటారు. చంద్రకర్ర ఒక జానెడు పుల్లని తీసుకొచ్చుకోండి. ఈ చంద్రకి చెదులు కూడా పట్టదని అంటారండి. అందుకే అంతటి శక్తివంతమైంది. ఒక్కసారి అంటుకోవటం కష్టం. ఇది అంటుకునింది వెలిగింది అంటే మళ్ళీ ఆరదు, ఎర్రగా ఉంటుంది. మనకు అంటూ కూడా ఉంటారు, నీ కళ్ళు ఏంటి చంద్రనిప్పుల్లా ఉన్నాయని కోపంగా ఉన్న వాళ్ళని. అంతటి పవర్ఫుల్ అయినటువంటి చంద్రకర్ర పూజా స్టోర్లో దొరుకుతుంది. పల్లెటూరులో ఉన్న వాళ్ళకైతే ఈజీగా దొరుకుతుంది. అలా ఒక కర్ర పుల్లని తీసుకొని దాని మీద మీకు ఎంత అప్పు ఉంది మొత్తం అప్పుని క్యాలిక్యులేట్ చేయండి. ఒకరి దగ్గర 1,00,000, 50, 10,000, 20,000 మొత్తం తీసుకున్నారు కదా, కూడితే ఎంత అమౌంట్ వస్తుంది? ఆ అమౌంట్ని ఆ కర్ర పుల్ల మీద ఒక స్కెచ్ కానీ ఒక మార్కర్ పెన్నుతో కానీ రాయండి. మీరు అక్షరాల్లో రాసినా సరే, నెంబర్స్లో రాసినా సరే. అలా రాసేసాక ఆ కర్ర పుల్ల మీద, ఆ చండ్ర కర్ర పుల్ల మీద మీరు కిరోసిన్ వేసి పెట్రోల్ వేస్తారో, నెయ్యి వేస్తారో, లేకపోతే వంట ఆయిల్ వేస్తారో ఏదైనా వేసి వెలిగించండి. వెలిగితే అంటే అది ఒక ఏదైనా ఒక పాత్రలోనో ఒక ప్లేట్ మీద పెట్టి వెలిగించండి. ఎందుకంటే ఆ బూడిద కావాలి మళ్ళీ మీకు. అంటే ఇక్కడ వెలిగిస్తే ఒక్క రవ్వ కూడా మిగలకుండా మొత్తం కాలి బూడిద అయిపోవాలి. అలా అయిపోయాక దాన్ని తీసుకువెళ్ళి పారే నదిలో కానీ, సముద్రం కానీ, చెరువు కానీ, బావి కానీ, కాలువ కానీ, అంటే నీళ్ళల్లో కలిపి రావాలి ఖచ్చితంగా. మీకు దగ్గరలో లేకపోతే కొంచెం ఊరు బయట వెళ్ళైనా కూడా బావులు చెరువులు ఉంటాయి, వెళ్ళాల్సిందే. ఎందుకంటే మీరు రుణ విముక్తి కలగాలి, మీకు ప్రశాంతత కావాలంటే వెళ్ళాల్సిందే. ఇదంతా ఎప్పుడు చెయ్యాలి? మంగళవారం రోజు మీకు రాహుకాలం 3 గంటల నుంచి 4 గంటల 30 నిమిషాల వరకు ఉంటుంది. క్యాలెండర్లో చూసుకోండి ఒక్కసారి, రాహుకాలం ఎంతవరకు ఉంటుందని కన్ఫర్మ్ చేసుకోండి. ఆ సమయంలో మీరు చెయ్యండి ఈ ఒక్క పరిహారం. ఎన్నిసార్లు చెయ్యాలి? 3 మంగళవారాలు ఇదే విధంగా కంటిన్యూ చేశారు అంటే మీ అప్పు అన్నది ఎంత త్వరగా తీరుతుందంటే మీ కళ్ళారా మీరే చూస్తారు, నమ్మలేరు కూడా. ఇన్నేళ్ళకు మేము దీనికోసమే కదా ఇంత కష్టపడ్డాం ఈ అప్పు తీర్చుకోవటానికి, కానీ అప్పు తీరలేదు, ఎంత సులభంగా తీరింది అన్నది మీ కళ్ళారా మీరే చూసి నమ్మలేని సఖ్యంగా మీరు భావిస్తారు. మీ అప్పు తీరటానికి మార్గాలు కనిపిస్తాయి. ఇక నా ఫ్రెండ్ విషయం ఏంటి అంటే, ఆవిడ ఒక 10 లక్షలండి, ఈవిడ దగ్గర ఒక 3 లక్షలు 4 లక్షలు ఉంది. ఎవరు అడిగారు, తెలిసిన వాళ్ళే, వాళ్ళు కూడా ఫ్రెండు. సరే, ఇంకా వేరే వాళ్ళ దగ్గర కూడా ఇంట్రెస్ట్కు తెచ్చి మరీ మొత్తం కలిపి 10 లక్షలు ఇచ్చారు ఆవిడ. ఇస్తే ఏమైంది, ఆవిడ పరారైపోయింది. అప్పుడు ఇంకా ఇచ్చిన వాళ్ళు కూడా ఈమెను పట్టుకున్నారు, మీరే ఇవ్వండి మా అప్పుని. ఏం చెయ్యాలో దిక్కు తోచని స్థితిలో ఉన్నప్పుడు ఈ పరిహారం నేనే చెప్తే ఆవిడ చేశారు. ఆవిడ అప్పు మొత్తం కూడా తీరిపోయిందండి. అందుకే నేను మన వాళ్ళు కూడా చాలా మంది అప్పుల ఊబిలో చిక్కుకుపోయి చాలా బాధపడుతున్నారు, అప్పుల ఊబి నుండి బయటపడాలని షేర్ చేస్తున్నాను.
ఇక చాలా మంది ఎప్పుడు కూడా బాధపడుతుంటారండి, మా జీవితం ఎందుకు ఇలా అయిపోయింది, ఏ విధంగా ఆనందం లేదు, సంతోషం లేదు, అందరూ చూస్తుంటే అందరూ సంతోషంగా ఆనందంగా హ్యాపీగా ఉన్నారు, అనుకున్న పనులన్నీ చకచకా చేసేస్తారు, అందరికీ అన్ని హెల్ప్ ఉంది, మాకెందుకు ఇలా ఉంది మా జీవితం, అష్ట కష్టాలు పడుతున్నాము, జాబ్ లేదు, కోరిన వ్యక్తి లేరు, బిజినెస్ లో గ్రోత్ లేదు, సంపాదన లేదు, అప్పులు తీరట్లేదు, ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడలేకపోతున్నాం, మాకు ఇవ్వాల్సిన వాళ్ళు డబ్బు ఇవ్వట్లేదు, కోర్టు కేసులు క్లియర్ అవ్వట్లేదు, తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి అక్కడే ఉండిపోయాయి, ఇల్లు పొలాలు భూములు బంగారం కూడా ఏమి ఇంటికి వచ్చే ప్రసక్తి లేదు, ఇంట బయట కూడా నిష్కారణమైన నిందలు, నిష్కారణమైన గొడవలు, మనశ్శాంతి లేదు, ఎటు వెళ్ళినా పిల్లలు సరిగ్గా చదవట్లేదు, మాట వినట్లేదు, పెళ్లిళ్ళు జరగట్లేదు, బిజినెస్ లో గ్రోత్ లేదు, జనాకర్షణ లేదు, ధనాకర్షణ లేదు, మెయిన్ లక్ కలిసి రావట్లేదండి. బ్రతుకుదామా కదా అని ఏదో ఒక పని చేద్దామా అని పోతే ఏది ముట్టుకున్నా కూడా మాడి మసైపోతుంది, బంగారాన్ని ముట్టినా కూడా బొగ్గులా మారుతుందంటే మా దురదృష్టాన్ని మీరే అర్థం చేసుకోండి. మా జీవితం ఈ చిందరవందర నుంచి గందరగోళం నుంచి బయటపడాలంటే ఒక అద్భుతం జరగాలండి అని ఎవరైతే అద్భుతం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అలాంటి వారికి ఒక అద్భుతాన్ని చేసి చూపిస్తుంది బిలియనీర్ చక్ర. ఈ ఒక బిలియనీర్ చక్ర మీతో మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారు అంటే 100కి 1000% సక్సెస్ వస్తుంది.
ప్రతి ఒక్కటి మీ సొంతమవుతుంది. కోరిన ప్రతి ఒక్కటి మీకు దక్కుతుంది. జనాకర్షణ ఉంటుంది, ధనాకర్షణ ఉంటుంది, లక్కు కలిసి వస్తుంది. కోరిన ఉద్యోగం, కోరిన వ్యక్తి, కోరిన ఆస్తి, కోరిన అంతస్తు, కోర్టు కేసులు క్లియర్ అవుతాయి. తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి ఇంటికి వస్తుంది. ఇన్నాళ్ళు మీతో గొడవలు పడ్డ వాళ్ళే ప్రేమగా మాట్లాడతారు. అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉంటుంది. దూరం అయిపోయిన వ్యక్తులు దగ్గర అవుతారు. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో ఉంటే మీరు చక్రం తిప్పుతారు. విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో బిలియనీర్ చక్రాకి అంత పవర్ ఉంటుందండి. అయితే మన దగ్గర 2 టైప్స్ ఉంటుందండి. ఒకటి పాకెట్ చక్ర, చెప్పాను కదా. పాకెట్ చక్ర ఒకటి కనుక మీ జోబ్లో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారంటే 100% పని చేసుకుని ఇంటికి రావాలి. పని జరగలేదు అన్న మాటే ఉండదు. ఫ్యామిలీ ప్యాక్. ఫ్యామిలీ ప్యాక్ అన్నప్పుడు 3 చక్రాస్ ఉంటాయి. ఒకటి పూజా గది చక్ర, 2 పాకెట్ చక్రాస్. పూజా గది చక్ర ఎందుకండి అంటే మీ ఇంటి పరంగా బిజినెస్ ఏరియాలో, వ్యాపార స్థలంలో ఎలాంటి ఒడిదుడుకులు ఉన్నా, నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నా, డబ్బు నిలకడగా లేకపోయినా, జనాల కళ్ళు ఉన్నా, జనాల ఏడుపులు ఉన్నా, నరదృష్టి, నరఘోష అన్ని పటాపంచలైపోతాయి. పాకెట్ చక్రాస్ రెండు ఎందుకండి? వైఫ్ హస్బెండ్ ఇద్దరు వర్కింగ్ కాబట్టి ఇద్దరికి సక్సెస్ కావాలి కాబట్టి, అంటే ఒక ఫ్యామిలీకి టోటల్ గా ఒక ప్రొటెక్షన్ లా ఉంటుంది బిలియనియర్ చక్ర. ఎవరికి ఏది కావాలన్నా స్క్రీన్ మీద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి నాకు ఒక్కసారి మెసేజ్ చేయండి. నేను దానికి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.